Akhanda two cinema విడుదలై మూడు వారాలు దాటిన తర్వాత ఇప్పుడు బాక్సాఫీస్ జర్నీ పూర్తిగా కొత్త దశలోకి వెళ్ళింది. మొదటి రెండు వారాల వరకు ఊహించని స్థాయిలో కలెక్షన్లు రాబట్టి ట్రేడ్ని షాక్కి గురిచేసిన ఈ సినిమా ఇరవై రెండవ రోజుకొచ్చేసరికి సహజమైన డ్రాప్ను ఫేస్ చేస్తోంది. ఇది అసలు అనూహ్యమేమీ కాదు, ఎందుకంటే ఏ మాస్ సినిమాకైనా ఇంత లాంగ్ రన్ తర్వాత కలెక్షన్లు తగ్గడం సహజమే. అయినా కూడా Akhanda two స్థాయికి తగ్గట్టు ఇరవై రెండవ రోజు కూడా థియేటర్లలో పూర్తిగా ఖాళీ అయిపోలేదనే చెప్పాలి. Akhanda two విషయంలో ఇరవై రెండవ రోజు పరిస్థితిని చూస్తే ఇది పూర్తిగా స్టెడీ ఫేజ్లోకి ఎంటర్ అయిందని అర్థమవుతుంది. ఇరవై ఒకటవ రోజు వరకు వచ్చిన రిపోర్ట్స్ ఆధారంగా సినిమా ఇప్పటికే మూడు వారాల్లో భారీ మొత్తాన్ని రాబట్టింది. ఆ జోరు తర్వాత ఇరవై రెండవ రోజున కలెక్షన్లు కొద్దిగా తగ్గినా ఇంకా కొన్ని కీలక సెంటర్లలో సినిమా నడుస్తూనే ఉంది. ముఖ్యంగా బాలయ్య అభిమానులు ఎక్కువగా ఉండే సీడెడ్, కొన్ని నైజాం సెంటర్లలో ఇప్పటికీ డీసెంట్ ఆక్యుపెన్సీ కనిపించింది. ఇరవై రెండవ రోజు కలెక్షన్ల విషయానికి వస్తే ట్రేడ్ అంచనాల ప్రకారం రెండు తెలుగు రాష్ట్రాల్లో సినిమా దాదాపు నలభై నుంచి అరవై లక్షల రూపాయల గ్రాస్ మధ్యలో వసూలు చేసినట్టు సమాచారం. ఇది మొదటి వారాల నంబర్లతో పోలిస్తే చాలా తక్కువే, కానీ మూడు వారాల తర్వాత కూడా అర్ధకోటి దాకా రావడమంటే చిన్న విషయం కాదు. ఓవర్సీస్ మార్కెట్లో అయితే ఈ రోజుకు కలెక్షన్లు చాలా పరిమితంగా మారాయి. అక్కడ ఎక్కువగా వీకెండ్ షోలు తప్ప మిగతా రోజుల్లో స్పందన తగ్గిపోయింది. ఈ డ్రాప్కు ప్రధాన కారణం కొత్త సినిమాల ఎంట్రీ. ఒకవైపు కొత్త రిలీజులు రావడం, మరోవైపు ప్రేక్షకుల ఫోకస్ మారడం Akhanda టూపై ప్రభావం చూపించింది. అలాగే సోషల్ మీడియాలో సినిమా గురించి చర్చ కూడా ఇప్పుడు అంతగా హైలో లేదు. మొదటి రెండు వారాల్లో వచ్చిన రీల్ వీడియోలు, డైలాగ్ ట్రెండ్స్, అఘోరా క్యారెక్టర్ హడావిడి ఇప్పుడు కాస్త తగ్గింది. దాంతో క్యాషువల్ ఆడియన్స్ థియేటర్కు వెళ్లే ఉత్సాహం తగ్గినట్టు కనిపిస్తోంది. అయితే ఫ్యాన్స్ మాత్రం ఇంకా సినిమాను వదలలేదు. కొన్ని సింగిల్ స్క్రీన్లలో ఇరవై రెండవ రోజున కూడా నైట్ షోలు డీసెంట్గా నిండాయి. ముఖ్యంగా బాలకృష్ణ గారి powerful dialogues, Thaman background score కోసం రిపీట్ ఆడియన్స్ ఇంకా వస్తూనే ఉన్నారు. ఇది Akhanda టూకి ఉన్న మాస్ బలమేంటో మరోసారి చూపిస్తోంది. బిజినెస్ పరంగా చూస్తే సినిమా ఇప్పటికే బ్రేక్ ఈవెన్ను చాలా ముందే దాటేసింది. ఇరవై రెండవ రోజు వచ్చే కలెక్షన్లు మొత్తం కూడా లాభాల ఖాతాలోకే వెళ్తున్నాయి. డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు ఈ దశలో టెన్షన్ పడే పరిస్థితి లేదు. థియేటర్ల సంఖ్య తగ్గించినా ఉన్న చోట్ల సినిమా నెమ్మదిగా అయినా నడుస్తోంది. ఇదే సినిమాకు ఉన్న అసలు ప్లస్ పాయింట్. ఇరవై రెండవ రోజు కలెక్షన్లు తగ్గినా ఇది సినిమా ఫెయిల్ అవుతోందని మాత్రం కాదు. ఇది పూర్తిగా నార్మల్ ట్రెండ్. ముఖ్యంగా మాస్ సినిమాలు ఎక్కువ రోజులు అదే రేంజ్లో నిలబడడం చాలా అరుదు. అయినా కూడా Akhanda two మూడు వారాల తర్వాత కూడా రోజుకు కొన్ని లక్షలు రాబట్టడమంటే బాలయ్య బాక్సాఫీస్ స్టామినా ఏంటో చెప్పే ఉదాహరణ. ఇక ముందున్న రోజుల్లో కలెక్షన్లు ఇంకా తగ్గే అవకాశం ఉంది. వీకెండొస్తే కొద్దిగా జంప్ రావచ్చు, కానీ వీక్ డేస్లో మాత్రం ఇదే ట్రెండ్ కొనసాగుతుంది. అయినా సరే ఇరవై ఐదు రోజులు, ముప్పై రోజులు కూడా థియేటర్లలో పేరు కనిపిస్తే అది Akhanda two సాధించిన మరో విజయమని చెప్పుకోవచ్చు. మొత్తంగా చూస్తే ఇరవై రెండవ రోజు Akhanda two కలెక్షన్లు కొద్దిగా డ్రాప్ అయినా సినిమా జర్నీ మాత్రం గౌరవప్రదంగా సాగుతోంది. భారీ ఓపెనింగ్స్, స్ట్రాంగ్ రెండు వారాలు, డీసెంట్ థర్డ్ వీక్, ఈ మూడు దశలతో Akhanda two బాక్సాఫీస్లో తన ముద్ర వేసింది. ఇక మిగిలిన రోజుల్లో ఎంతవరకు రన్ చేస్తుందో చూడాలి. కానీ ఇప్పటివరకు మాత్రం ఈ సినిమా బాలయ్య కెరియర్లో మరో సాలిడ్ కమర్షియల్ ఎంట్రీగా నిలిచిందనే చెప్పాలి.